ప్రభు మనల్ని ఎలా చూస్తున్నారు? నీతిమంతులుగా ఆయన చూస్తున్నాడు మనల్ని. యేసుకు, మన ప్రభు అయిన యేసుకు, క్రీస్తు యేసుకు కృతజ్ఞుడై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసితిని గనుక కనికరింపబడితిని. హల్లెలూయా. సో కాబట్టి రోజు ఈ విషయాలు మనం పొందుకోవాలి, అర్థం చేసుకోవాలి. మనము అవిశ్వాసంలో క్రీస్తు తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నాం. అంటే ఆత్మీయ ఎదుగుదల లేని పరిస్థితుల్లో మనం చేసాము. ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చాము. ప్రభు అంటాడు, ఈరోజు ఈ విషయాలు జాగ్రత్తగా మనం వినాలి. దేవుడు వాక్యం అంగీకరిస్తున్నా, లేకపోతే దేవుడు వాక్యం ప్రకటించబడుతుంది ఎవరి కొరకు? ఎవరైతే ఇంకా క్రీస్తులోనికి రాలేదో వారి కొరకు సువార్త ప్రకటించబడుతుంది. ఎవరికి సువార్త? ఎవరికి సువార్త? ఎవరికి సువార్త? సువార్త ఎవరికి ప్రకటించాలి? ఎవరు ప్రకటించాలి? ఏం చేశారని సువార్త ప్రకటిస్తున్నారు? ఆలోచించండి. మీకు గుడ్ న్యూస్ అంటారు, ఎవరు చెప్తారా మాట? హత్యలు చేసేవారికి, దోపిడీలు చేసేవారికి, అన్యాయస్తులు చెప్తారా మాట? వాళ్ళు తీసుకెళ్తారా? మీకు గుడ్ న్యూస్, దొంగతనం చేసావా నీకు గుడ్ న్యూస్, వాడిని చంపేసావా నీకు గుడ్ న్యూస్ అంటారా? దేవుడు ఎవరికి సువార్త ప్రకటించమన్నాడు? ఎవరు సువార్త ప్రకటించమన్నాడు? ఏమ్మా? అందరికీ సువార్త. ఎవరైతే లేదో వారికి అందరికీ, పేదవారికి, ధనికులకి, అందరికీ కూడా సువార్త. నా పాయింట్ ఏంటంటే మీరు అర్థం చేసుకోండి, సత్యం అర్థం చేసుకుంటారని చెప్తున్నా. అన్ని జనులకు సువార్త ప్రకటించాలి కదా. క్రీస్తు తెలియని వారు సువార్త ప్రకటించాలి. క్రీస్తులో లేరంటే వారి అర్థం ఏంటి? లోకంలో ఉన్నారు. లోకమంటే శరీరాశ, నేత్రాశ, జీవకుటుంబం. శరీరాశ శరీర సంబంధం చేసేవారి క్రియలు, పనులు. నేత్రాశ చూపు వల్ల చూసిందల్లా. జీవకుటుంబం వాళ్ళు బ్రతకడానికి వేసే వేషాలన్నీ కూడా అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు కావచ్చు, అబద్ధాలు కావచ్చు, కల్తీ కావచ్చు, మోసాలు కావచ్చు, జీవకుటుంబం. ఇప్పుడు లోకమంతా దీన్ని నింపబడింది. ఇప్పుడు లోకానికి సువార్త ప్రకటించమంటున్నారు. నా పాయింట్ ఏంటంటే వాళ్ళు ఏం చేశారు సువార్త ప్రకటించాలి. వారు ఏం చేశారో యేసు ప్రభు భూమి మీద దిగొచ్చాడు. ఈ లాజిక్ మనం అర్థమైతే చాలు. పాపంలో ఉన్నారు, దేవుడు వ్యతిరేకంగా ఉన్నారు, వారి వల్ల దేవుడికి బాధ. మరి దేవుడు బాధ పెట్టే వాళ్ళు దేవుడు ఏం చేయాలి? శిక్షించాలి. ప్రభు ఏంటాడు? గుడ్ న్యూస్ చెప్పు వాళ్ళకి అంటున్నాడు. అర్థమవుతుందండి? సువార్త చెప్పు వాడికి అంటున్నాడు. ఎవరికి? ప్రభుని దూషించేవారికి, హింసించేవారికి, కొట్టేవారికి, అబద్ధాలు ఆడేవారికి, అక్రమాలు చేసేవారికి, దోపిడీలు చేసేవారికి గుడ్ న్యూస్ అంటున్నాడు ఆయన.
ఏమండి, ఎక్కడో మనకి ఒక లాజిక్ అర్థమవుతుంది కదా. మంచి వారికి అయితే, లేకపోతే మనకి మేలుకరమైన వారికి అయితే నీకు గుడ్ న్యూస్ అని చెప్తాం మనం. ఎవరు చెప్తాం గుడ్ న్యూస్? నీకు గుడ్ న్యూస్ రా. ఒక భర్త ఇంటికి వచ్చి భార్యకి చెప్తారు, నీకు గుడ్ న్యూస్ అమ్మా అంటారు. లేకపోతే ఇంట్లో మా మమ్మీ డాడీ నీకు గుడ్ న్యూస్ అంటారు. ఒక మంచి ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, రే నీకు గుడ్ న్యూస్ రా అంటారు. అంటే వాటికి సంబంధించి ఏదో మనం తెచ్చామో ఇస్తున్నామో ఏదో చేస్తాం. నా పాయింట్ ఏంటంటే, అన్యజనులు ప్రభువుని దూషిస్తున్నప్పుడు దేవుడు లేడు, కనిపించిందల్లా దేవుడుగా మొక్కుతున్నాడు. వారికి సువార్త ప్రకటించమంటున్నారు, గుడ్ న్యూస్, మంచి వార్త ప్రకటించమంటున్నారు. వాళ్ళు ఏం చేశారని మంచి వార్త ప్రకటించాలి. అయితే ఈ సత్యం మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఏం చేశారనేది కాదు, ప్రభు ఏం చేశాడనేది కావాలి. హల్లెలూయా. మన సువార్త అర్హులం కాదు, క్రీస్తు తన ప్రేమ చేత మనకు సువార్త ప్రకటించాడు. హల్లెలూయా. మనకు ఏ అర్హత లేదు కదండి. నాకు నేను చెప్తాను, నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ సువార్త నాకు అందడానికి నాకు ఎటువంటి అర్హత లేదు. ఈ సువార్త మనకు అందడానికి ఎటువంటి అర్హత లేదు. మన అర్హత చూసి దేవుడు ప్రకటించలేదు. మన అర్హత చూసి గుడ్ న్యూస్ కదా, బ్యాడ్ న్యూస్. తప్పు చేసావా, ఎవరో వేసేయండి లోపల, శిక్ష వేసేయండి. తప్పు చేస్తే ఏం చేస్తారు? ప్రూవ్ చేయట్లో కూడా బయట తిరుగుతున్నారు. ఒక తప్పు జరిగిందని ఒకవేళ కంప్లైంట్ వెళ్తే ఏం చేస్తారు? మూసేస్తారు లోపలికి. రే దొరికావా దొంగ, దా వచ్చావా చరసాలు, నీకు కటకటాలు లెక్క పెడతాను, నీకు కేసేస్తాను లోపల నీకు అని చెప్తారు. ఎందుకు? దొంగలకి, హంతకులకి, అన్యాయస్తులకి, అక్రమాలు చేసే వాళ్ళకి, దోపిడీలు చేసే వారికి, ఎవరి వస్తువులు మమ్మల్ని ఇబ్బంది పెట్టే వారికి, రోడ్డు మీద వెళ్తున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ఏం చేస్తారు వాళ్ళకి? గుడ్ న్యూస్ నీకు అని చెప్తారా? కానీ ప్రభు అంటాడు వాళ్ళు గుడ్ న్యూస్ అంటున్నాడు వాళ్ళకి. ఎందుకు చెప్తున్నారు అంటే ప్రభు తన ప్రేమను బట్టి. మనకందరూ బాగా నోటెడైన బైబిల్ అంతట్లో శ్రేష్టమైన వాక్యము యోహాను సువార్త 3:16. ఎవరు తెరవనక్కర్లేదు, మైండ్ మనకి చదువుతాం. దేవుడు లోకమెంతో అందుకు సువార్త ప్రకటించాలి. వాళ్ళు ఏదో చేశారు కదా, వాళ్ళు చేసిన గుర్తుపెట్టుకుంటే సువార్త కదా, బ్యాడ్ న్యూసే వాళ్ళకి. రే ఇవి అందరు నరకమే, నరకమే అందరికీ, వాళ్ళకైనా మనకైనా సరే. కానీ దేనివల్ల? దేనివల్ల? క్రీస్తు యేసు ప్రభు ప్రేమ వల్ల, తండ్రి యొక్క ప్రేమ వల్ల.